హాయ్ అండి. ఇప్పుడు మామిడికాయ కాలం కాబట్టి మనకి పచ్చళ్ళు, ముక్క పచ్చడి, తురుము పచ్చడి అన్నీ పెట్టుకోవచ్చు. అట్లానే మనం సంవత్సరం మొత్తం పచ్చడే కాకుండా స్టోర్ చేసుకోవాలంటే మామిడికాయ తొడిమెలు అంటారు, నిల్వ అంటారు, అట్లనే ఎండబెట్టి పెట్టుకునేటివి ఎక్కువగా తురుము కూడా చాలామంది తురుమేసి ఎండబెట్టుకుంటారు. నేనైతే పీసులే ఎండబెడుతున్నాను. ఇలా ఎక్కువ మామిడికాయలు తక్కువ రేటుకి దొరికేటప్పుడు పైన పొట్టు లోపల పిక్క తీసేసి ఎంత చిన్న పింజైనా పుల్లగా ఉంటే మీరు ఎండబెట్టుకోండి సంవత్సరం మొత్తం. మీరు చింతపండు కాకుండా ఇలా మనం మామిడికాయ ముక్కలతో రసం కానీ పప్పు కానీ అట్లానే పచ్చడి కానీ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఒడుగులు అంటారు, మామిడికాయ ఒడుగులు అంటారు, ఆమ్చూరు పౌడర్ చేసుకోవచ్చు అంటారు, మామిడికాయ పౌడర్ కూడా చేసుకోవచ్చు. ఇవైతే నేను వారం అయిందండి ఎండబెట్టి. వారం అయితే పర్ఫెక్ట్గా ఎండిపోతాయి. మనం ఇట్లా ఇరిస్తే ఇరగాలి, అట్లా ఎండబెట్టుకుంటే మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మనకి ఎక్కువ రోజులు వస్తాయి. అట్లనే బయట పెట్టుకుంటున్నట్లయితే ఇలాగే ఆరేటప్పుడే కొంచెం సాల్ట్ అనేది అప్లై చేస్తే ఆ ముక్కలకి ఈ పురుగు గట్రా రాదు. ఇదైతే నేను తురుము పచ్చడి అండి. మొన్న కేజీ పెట్టాను, అయిపోయింది. మళ్ళీ నిన్న పెట్టాను. ఆయిల్ అంతా కూడా పైకి రావడానికి సిద్ధంగా ఉంది, నైటే పెట్టాను. ఇవి కూడా ఎండిపోయిన మామిడికాయవి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయని ఇలా అయితే పెట్టేశాను. అది చింతపండు అండి, కొత్త చింతపండే. ఇక్కడనే పక్కనే చెట్టుకి అమ్ముతుంటే తీసుకున్నాము. ఆ మధ్యన ఒక వీడియోలో చెప్పాను కదా, గుడికి వెళ్తుంటే అక్కడ అమ్ముతుంటే తీసుకున్నాను. చాలా పుల్లగా ఉంది ఆ చింతపండు కూడా. వైట్గా ఉండి కలర్ మారకూడదు అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టండి చింతపండు, ఎక్కువ రోజులు నల్లగా అవ్వకుండా ఉంటుంది. ఇవి టమాటా అండి. టమాటా ఇప్పుడు ఐదు కిలోలు యాభై రూపాయలకి ఇస్తున్నారు. అవి ఎక్కువగా తెచ్చుకొని చక్కగా కడిగేసి తుడిచేసి ఎండలో ఒక టమాటా రెండు ముక్కలు కోసి ఎండలో ఎండబెట్టుకున్నారనుకోండి బాగా గట్టిగా ఎండిపోతాయి. ఒక వారంలోనే గట్టిగా ఎండిపోతాయి. ఎండలు ఇప్పుడు బాగున్నాయి కాబట్టి. ఎప్పుడైనా సరే ఎండాకాలంలోనే మీరు వడియాలు కానీ ఇట్లా స్టోరేజ్ కానీ ఎక్కువగా చేసుకుంటే మనకి ఎక్కువ టమాటా రేటు ఉన్నప్పుడు ఇంట్లోనివే వాడుకోవచ్చు. మనకి నవంబర్ డిసెంబర్లో చాలా రేట్లు ఉంటాయి కదా టమాటాలు, అలాంటప్పుడు ఇంట్లో వాడుకోవచ్చు. ఇవి సల్ల మిరపకాయలు అంటారు కదండి, అంటే నేను మజ్జిగలో పెట్టలేదు. మా ఇంట్లో మజ్జిగ పెరుగు కొంతమంది తినరు కాబట్టి నేను నిమ్మరసం వేసి ఎండబెట్టిన మిరపకాయలు అవి పుల్ల పుల్లగా చాలా బాగున్నాయి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అట్లనే నా ఛానల్లో చాలా వీడియోలు పెట్టాను. రాగిపిండి వడియాలు, సాబ్దాన్ వడియాలు, రైస్ వడియాలు, పాపడాలు అవన్నీ కూడా పెట్టాను. ఎవరికైనా చూసి చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. చాలా ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఇలా చేసుకోవచ్చు.
హాయ్ అండి, గుత్తు వంకాయ అయితే చేసుకుందాము. ఇవి చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి మువ్వు వంకాయ అని కూడా పిలవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫస్ట్ కాడలు లైట్గా పైన కట్ చేసుకొని మనకి ముందు భాగం వంకాయ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసి నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. లైట్గా మనకి పప్పులు ఉన్నవి లేనివి చూసుకొని కట్ చేసుకోండి. ఆ వాటర్లో కాస్త రాళ్ళు ఉప్పేసి ఈ వంకాయలు కట్ చేసి వేసుకోవాలి. పప్పులు ఉంటే తీసి పడేయండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఎండు కొబ్బరి నువ్వులు నానబెట్టుకున్నాను. కాస్త వాటర్ ఎక్కువైందని తీసాను. ఆ వాటర్ పడేయవలసిన అవసరం లేదు, కర్రీస్లోనే వేసేయచ్చు. మిక్సీ గిన్నెలో నానబెట్టుకున్న నువ్వులు కొబ్బరి వేసి అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి, ఒక టమాటో, లవంగ, దాల్చిన చెక్క, యాలక్కాయ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అదే మిక్సీ గిన్నెలో కాస్త ఒక కప్పుడు పెరుగు వేసుకున్నాను. మీకు పెరుగు ఇష్టం లేకపోతే కొద్దిగా చింతపండు అనేది యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వంకాయలన్నీ కూడా వాటిలో వేసి కాసేపు వేపి సైడ్కి తీసుకోవాలి. అదే కళాయిలో ఈ రుబ్బుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసి నువ్వుల పేస్టు, మీకు కావాలంటే పల్లీలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను పల్లీలు వేసుకోలేదు. కాస్త రాలుప్పు కొద్దిగా పసుపు వేసి బాగా కలిపేసి ఆ పెరుగు కూడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ మిక్సీ గిన్నె కడిగిన వేసాను. బాగా కలిపేసుకొని కారం మీరు ఎంత తింటే అంత కారము, సాల్ట్, పసుపు వేసేసి చక్కగా స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ అయినా రోటీ అయినా మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి గ్రేవీలోనే ఆయిల్ అంతా కూడా పైకి వచ్చే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి మధ్య మధ్యలో, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. ఈ ఏపి సైడ్ పెట్టుకున్న వంకాయలన్నీ వేసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అలా ఉడికితే సరిపోతుంది. వంకాయ త్వరగా ఉడికిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని తీసేసుకోవడమే. మనకి పెళ్ళిళ్ళలో వేసే వంకాయ కంటే కూడా టేస్ట్ బాగుంటుంది. పెరుగు వంకాయ, మసాలా పెరుగు వంకాయ సూపర్ అండి. మీకు ఇంకా అంత టేస్ట్ అనేది మనకి చింతపండు వేసినా రాదు, అంత టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, మనం ఇట్లా స్పూన్తో నొక్కి తీసిన వంకాయ అనేది వచ్చేస్తుంది, అంత సాఫ్ట్గా ఉడికింది. టేస్ట్ అంతే వేరే లెవెల్ అండి బాబు, అంత బాగుంది. రోటీ అయినా రైస్ అయినా టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, గుంత పొంగనాలతో బేసన్ లడ్డు చేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకప్పుడు శనగపిండి తీసి ఒక గిన్నెలో వేసుకొని చిటికెడు సాల్ట్ వేసి వాటర్ పోసి కాస్త టైట్గా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా నేను చూపిస్తున్న విధంగా టైట్గా కలుపుకొని స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకుందాము. మీరు ఇదే ప్రాసెస్ డీప్ ఫ్రై కూడా చేసి చేయొచ్చు. బాగా ఆయిలు కళాయిలో పోసుకొని వాటిలో కూడా ఇలా పొకాడీలాగేసి కలర్ చేంజ్ అవ్వకముందు మనం తీసేసుకోవాలి. ఇలా నేను గుంత పొంగనాలు ప్లేట్లోని వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మళ్ళీ ఉల్టా పల్టా వేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు పెట్టుకుంటే చక్కగా కుక్ అయిపోతాయి. స్టవ్ మాత్రము సిమ్లోనే పెట్టాలి, అప్పుడే మనకి లోపల కూడా కుక్ అయ్యి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది లడ్డు. శనగపిండి వాసన లేకుండా చక్కగా నేతి వాసనతో లడ్డు రావాలంటే ఇలా ట్రై చేయండి. అదే గుంత పొంగనాల ప్లేట్లో కొద్ది కాజు బాదం వేసి కొంచెం నెయ్యి వేసి ఆ వేడికి ఏగిపోతాయి. ఇంకా సైడ్కి పెట్టేసుకోవాలి. అదే స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఏ కప్పుతో మనం శనగపిండి కప్పుడు తీసుకున్నామో అదే కప్పులో హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకున్నాను, కొంచెం వాటరు. అది మనకి లైట్ తీగ పాకం అనేది రావాలి. ఈ మిక్సీ గిన్నెలో ఈ గుంత పొంగనాలన్నీ కూడా చల్లగా అయ్యే వరకు ముక్కలు చేసుకొని కొంచెం యాలకులు పొడి వేసుకోవాలి. ఇదంతా కూడా మనం మిక్సీ పట్టుకొని ఆ పొడి అనేది ఒక ప్లేట్లో వేసుకొని ఈ షుగరు సిరప్ అనేది మనకి తీగ పాకం అయితే కంపల్సరీ రావాలి. రెండు ఏళ్ళు మధ్యలో ఇట్లా తీగలాగా ఫామ్ అయ్యేటట్టు వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇట్లా అంతేనండి. ఆ పాకం ఒకటేసారి పోసుకునే లడ్డు మనం ఎంత టైంకి చుట్టుకున్నా మెత్తగానే ఉంటుంది శనగపిండి. చాలా టేస్ట్గా కాస్త నెయ్యి ఎక్కువగానే వేసుకొని చుట్టుకుంటే మనకి చాలా రుచి రుచి అంటే ఇక సువాసనతో నెయ్యి ఎలా నోట్లో పెడితే లడ్డు అలా వెళ్ళిపోతుంది, అంత టేస్ట్తోనైతే వచ్చేస్తుంది మనకి. ఆ కాజు బాదం అన్నీ వేసుకొని పిండి అంతా కూడా కలుపుకొని ఇట్లా నెయ్యి కొంచెం కరిగించుకొని అయినా వేసుకోండి. నేనైతే ఆల్రెడీ మరిగించిన నెయ్యి కాబట్టి ఇలా వేసుకున్నాను. నెయ్యి కూడా ఇంట్లోనే తీస్తాను నేను, ఆ వీడియో కూడా ఉంది. సింపుల్గా ఈజీగా నెయ్యి తీసుకోవడం ఎలా అనేసి మీరు కొట్టినట్లయితే వచ్చేస్తుంది. చూసారు కదా, సాఫ్ట్గా చాలా టేస్ట్గా పర్ఫెక్ట్గా బేసన్ లడ్డు రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇట్లా మనం ఇరుసుకునే అస్సలు పొడి పొడిగా లేకుండా నేతితో టేస్ట్ అయితే అదిరిపోయిందండి.